మణికర్ణిక యువజన సంఘం సంస్థను స్థాపించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి?
మణికర్ణిక యువజన సంఘం స్థాపించడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే, పాఠశాలలో మాకు చెప్పడం, తర్వాత ఆ ఇన్సిడెంట్ సంబంధించిన న్యూస్లు చూడడం అన్ని చూసిన తర్వాత చాలా చలించిపోయాను. నాకు అనిపించింది, ఏదో ఒక రోజు నేను ప్రతి అమ్మాయిని ఒక ఝాన్సీ లక్ష్మీబాయిలా తయారు చేయాలి. ఇప్పుడు వాళ్ళతోటి మేము కలుపుకుంటూ ఈరోజు మణికర్ణిక యువజన సంఘం అనేది ముందుకు వెళ్తుంది. ఇప్పుడు అనుష ఒక్కతే కనిపిస్తుంటే అనుష వెనకాల 260 మంది ఉన్నారు. 2022లో ఒక పెద్ద ఘటన జరిగింది. నాకు మీరు అన్నారు కదా కుటుంబం సపోర్ట్ అని, అలాంటి టైంలో నా కుటుంబం నాకు చాలా సపోర్ట్ చేసింది. ఆ ఒకరు దానికోసం ఆలోచించి ఉండిపోతే మనం చేయాలనుకున్న సేవ అనేది సమాజంలోకి వెళ్తూ దక్కాల్సిన వాళ్ళకి దక్కదు. ప్రతి అమ్మాయిలోనూ ఒక తల్లిని, ఒక చెల్లిని చూడండి. ఖచ్చితంగా మనం అమ్మాయిల పైన జరిగే అఘాయిత్యాలు మనం ఆపగలుగుతాం. ప్రతి అమ్మాయిని చదువుకోవాలి, టాలెంట్ ఉన్న వాళ్ళు కూడా ఆర్థిక స్తోమత లేక ఉండిపోతున్నారని చెప్పేసి చదువుకోలేకుండా మేము సెలెక్ట్ చేయడం జరిగిందండి. మీ వెనకాల మేము ఉంటామని చెప్పేసి కొన్ని సందర్భాల్లో నాకు మా కుటుంబ సభ్యుల వెనకాల ఉండి నాతో పాటు వాళ్ళు పోరాడిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చిన అమ్మాయి ఎదుగుతుంది ఏంటి అని చెప్పేసి ఒక హై స్కూల్లో ఒక ఉపాధ్యాయుడు, బేసిక్ ఉపాధ్యాయుడు కొంతమంది ఆడపిల్లలపై లైంగిక దాడులు. ఏదైతే నేను ఒక ఉద్యమం చేశానో ఆ ఉద్యమంలో కూడా నాకు అప్పుడు వాళ్ళు తోడున్నారు. ఎలా ఫైట్ చేయాలని చెప్పి నిలబడ్డాను, ఫైట్ చేశాను. ఎస్పీ ఆఫీస్ వరకు వెళ్ళాను, అది ఎఫ్ఐఆర్ అయ్యింది, ఆ మాస్టర్ సస్పెండ్ అయ్యారు. ఆ విషయంలో నేను అక్కడ వరకు నేను సక్సెస్ అయ్యాను.